తండ్రి, నీ ఆశ్చర్యమైన కార్యాలను బట్టి స్తోత్రాలు, స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావము నీకే యుగయుగములు అనుక్షణము అనుదినము చెల్లిస్తున్నాం.
ఇది కొంచెం ప్రింట్ ప్రింట్ అది.
రాబోయే సంవత్సరంలో కూడా బలమైన పాత్రలు వాడుకొని మీ రాజ్య విస్తరణ కొరకై In the name of Jesus Christ of Nazareth, we pray.
సరే, Live అయితే పెట్టు. అలా ఇది లైవ్ పెట్టు. ఇగో ఇంట్లో.
Lord, I exalt your name, Lord. Lord, thank you, Father, for giving me a wonderful fellowship for us, Lord. నాన్న ఉమారాణి గారిని బట్టి నా వారికి ఇచ్చినటువంటి దర్శనాన్ని బట్టి నీకే వందనాలు. పురుషోత్తమయ్య గారిని బట్టి నా వారికి ఇచ్చినటువంటి దర్శ దర్శనాన్ని బట్టి నేను నీకే వందనాలు. నాయన వారు అనేక మందికి సేవకులకు నాయన రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలలో నాయన వాడబడుచున్న విధానాన్ని బట్టి నేను నీకే వందనాలు. నీ బలమైన ఆత్మ అభిషేకం చేత నన్ను మీరు నింపమని అడుగుచున్నాం. సైతాను శక్తులను నాయన కదిలించబడును గాక. దురాత్మ శక్తులు నజరేయుడైన యేసు నామములో లయపరచబడును గాక తండ్రి. నాయన నీ పీస్ ఆఫ్ మైండ్ నాయన మాకు దయచేయమని అడుగుచున్నాం రాజా. నాయన నీకే వందనాలు. నాయన ఈ లోకములో ఉన్నవారందరికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు అని నాన్న ప్రభా నీ యొక్క వాక్యం సెలవిస్తుంది. మాలో నాయన ఉన్నది మీరు నాయన నీ గొప్ప కార్యాలు చేయాలి, నీ ఆశ్చర్య కార్యాలు చేయాలి తండ్రి. నాయన నీకే వందనాలు. నాయన అమ్మగారు అయ్యగారు నన్ను ఉపవాసముని నేను ప్రార్థన చేయించడగా నాయన వారి దర్శనాన్ని నాయన మీరు నెరవేర్చమని అడుగుతున్నా. నాయన ప్రభా మేమైతే ప్రార్థన చేయించున్నాం, మంచి వధువును నాయన ప్రభా దయచేసే దేవుడు నువ్వు తండ్రి. నీ కార్యాలు చేసే దేవుడు నువ్వు. నీ బలమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నాయన నీ మేలైనటువంటి కార్యాలు నాయన మీరు జరిగించండి ప్రభా. నీ దాసుడు అమెరికాలో ఉన్నాడు ప్రభా. సువార్త చేయాలని, అనేక మంది నశించిపోతున్న ఆత్మలను రక్షించాలని, అనేక మంది చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి రప్పించాలని నేను ప్రభా ఆశ తండ్రి. నాయన నీకే వందనాలు. నీ యొక్క వాక్యంలో చెప్పబడిన రీతిగా ప్రభా ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవటానికి ఇష్టం లేదు. సువార్త ప్రకటించడానికి నాయన నీ అద్భుతాలు చేయటానికి, ఆశ్చర్య కార్యాలు చేయటానికి ప్రభా ఎంతమందో నాయన ప్రభా కళ్ళు లేని గుడ్డితే నాయన గుడ్డి వారు చూపు పొందారు ప్రభా, చెవిటి వారు బాగైపోయారు ప్రభా తండ్రి, కుష్టి వారు బాగైపోయారు తండ్రి, నాయన గుడ్డి వారు నాయన లేచి గంతులు వేశారు ప్రభా తండ్రి, చనిపోయిన లాజరు నాయన మీరు లేపారు. నాయన నన్ను నమ్ముకున్న వాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పన్నెండు వచనంలో ఉన్న ప్రకారము ప్రభా నాయన మా ద్వారా నీ మేలైన కార్యాలు, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను ప్రభు. నీకే వందనాలు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆలోచన, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. I am the way, truth and life, Lord. నాయన ప్రభు నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యములో నాయన చేరని వాక్యం సెలవిస్తుంది. నాయన నువ్వు మాకు మార్గమైనందుకు వందనాలు. నాయన ప్రభు నీ మార్గమును నడిపించడానికి నీ కృప దయచేయమని అడుగుచున్నా. నీ కృప హస్తాన్ని దయచేసి, నీ బలమైన హస్తాన్ని దయచేయండి. ఎలైట్ మినిస్ట్రీ మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని అడుగుచున్నాం. నీ అభిషేకం చేత నింపబడును గాక. నీ సన్నిధి నాయన మా మధ్యలో ఉండును గాక.
పరిశుద్ధాత్మ నీ యొక్క అభిషేకం మమ్మల్ని కమ్ముకొనును గాక తండ్రి. నాయన కొద్ది నిమిషాలు ప్రార్థన ద్వారా, వాక్య పరిచర్య ద్వారా మీరు జరిగించబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. అమ్మగారిని అయ్యగారిని మీరు వాడుకోండి. నీ కృపను దయచేయండి, నీ బలమని దయచేయండి, నీ శక్తి చేత నన్ను మీరు నింపి నీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాము. నాయన అమ్మగారు, నాయన ప్రభు అయ్యగారికి ఉన్నటువంటి దర్శనాన్ని మీరు నెరవేర్చమని అడుగుచున్నాం. నాయన ఆ దర్శనంలో కూడా నాయన మేము కూడా పాలుభాగస్తులై నాయన ముందుకెళ్ళటానికి మేమందరము కలిసి నీ రాజ్య సువార్త చేయటానికి ప్రభువా నీ కృపను దయచేయండి. నీ బలమైన ఆత్మాభిషేకం చేత నన్ను మీరు నింపమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఓకే, సజీవుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ, దేవుని యొక్క మహాకృప కనికరమును బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవుని యొక్క మహాకృప కటాక్షం బట్టి ఎలైట్ జీసస్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ పురుషోత్తమయ్య, రెవరెండ్ డాక్టర్ ఉమారాణమ్మ దేవుని యొక్క మహాకృప కనికరమును బట్టి ఈ అద్భుతమైన పరిచర్య నిమిత్తము ఒక ఆత్మీయ కుమారుడిగా ఈ దినము క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా తెలియజేయడానికి, దేవుని యొక్క ఆశీర్వాదంతో పాటు వారి ఆశీస్సులు తీసుకోవడానికి దేవునికి సమస్త ఘనత కలుగును గాక. ఎందుకంటే ప్రియమైన దైవజనమా, ఆత్మీయ తల్లిదండ్రుల యొక్క ఆరాటం ఏ విధంగా ఉంటుందంటే ప్రసవ వేదన. ఆ ప్రసవ వేదన నాకు తెలుసు, వారి పోరాట భారము నాకు తెలుసు. నేను కూడా కొందరికి ఆత్మీయ తండ్రిగానే ఉన్నాను. కాబట్టి నేను కూడా ఆ శ్రమలో, ఆ కన్నీరులో, ఆ వేదనలో, ఆ దుఃఖంలో, ఆ పోరాటంలో నుంచి పోతున్నా. కాబట్టి మరి గత ముప్పై సంవత్సరాలుగా ఈ సువార్త రాజ్య ప్రకటన కొరకు ప్రయాసపడుతూ అనేక సభలు, అనేక సువార్త సభలు, అనేకమైన రాత్రనక పగలనక
ఛార్జింగ్ అయిపోతుంది.
దేవుని రాజ్య సువార్త కొరకు ఎవరు ఇస్తారు అనేది ముఖ్యం కాదు, మేము ఎవరికి ప్రార్థన చేస్తున్నాం, ఎవరికి సువార్త ప్రకటిస్తున్నాం. మంచి తలంపుతో సంవత్సరాలుగా సేవ పరిచర్య చేస్తున్నా నా ఆత్మీయ తల్లిని బట్టి, నా ఆత్మీయ తండ్రిని బట్టి దేవునికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నా.
దేవునికే మహిమ. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి, ఎలైట్ జీసస్ మినిస్ట్రీ సొసైటీని బట్టి, ఎలైట్ జీసస్ మినిస్ట్రీ సొసైటీ బాలాపూర్ తండ్రి, ఈ ప్రాంతమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. జరుగుతున్న అద్భుత పరిచర్యలు బట్టి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు చేస్తున్నాం. ఈ దేవుని యొక్క మహా కటాక్షమని నేను ఎరుగుతున్నాను. కాబట్టి ప్రియమైన దైవజనమా, ప్రియమైన సేవకులారా, ప్రియమైన సువార్తికులారా, ప్రియమైన సహోదరులకందరికీ ప్రభు పేరిట మరొకసారి శుభాలు తెలియజేస్తూ చిన్న పాట పాడుకొని ఆరాధన చేసి దేవుని మహిమపరుస్తాం. ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, మీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాయన, నీ మహాకృప కనికరము కటాక్షము చొప్పున తండ్రి, ఈ దినము ఆత్మీయ తల్లిదండ్రులను మేము సన్మానించి నాయన, నీ కృపచేత, నీ కనికరము చేత నాయన తల్లి వారు చేస్తున్న అద్భుతమైన సేవ పరిచర్యలను.